Welcome to SHIVA SAI ACADEMY. ఈరోజు ఎయిటీన్త్ రోజు afternoon session paper one paper one కూడా Afternoon సెషన్ ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్లో ఎలా ఎలా వచ్చాయి, ఏ ఎక్కడి నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి, <clears throat> morning లాగానే పేపర్ వచ్చిందా లేదంటే ఏమైనా డిఫరెంట్గా వచ్చిందా, అప్లికేషన్ మెథడ్లో ఏమైనా ఎక్కువ అడిగాడా, ఎలా అడిగాడా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. ఇంకా చూస్తుంటే ఫస్ట్ తెలుగు తెలుగు చూసుకుంటే నానార్థం ఒకటి అడిగాడు. ఆవు నానార్థం ఏది అని అడిగాడు. ఆవు నానార్థం వచ్చేసి గోవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. ఇవన్నీ కూడా ఆవు అన్న పదానికి నానార్థాలుగా మనం చెప్పుకుంటాం. ఇక ప్రకృతి వికృతిలో పట్నం అన్న పదానికి ప్రకృతి అనేది అడిగాడు. తర్వాత రెండు పదాలు కలిసి అర్థవంత పదం అర్థవంతమైన పదం కావడం సమాసం అవుతుంది. ఏంటి దీనికి సంబంధించింది అని అడిగాడు. తర్వాత అవ్యయం అవ్యయం అంటే ఏమిటి అంటే అవ్యయం గురించి అయ్యో అన్న పదం ఇచ్చి ఇది భాషా భాగాల్లో దేనికి సంబంధించింది అని చెప్పి అడిగాడు. ఇది కూడా డైరెక్ట్ అయ్యో అని ఇవ్వకుండా ఒక స్టేట్మెంట్ లాగా ఇచ్చి ఇందులో అయ్యో అని వస్తుంది కదా, దాని కింద ఒక లైన్ పెట్టి ఈ లైన్ గీత గీసిన గీత గీసిన దానిపైన ఉన్న పదం దేనికి సంబంధించింది అని చెప్పి అడగడం అనేది జరిగింది. ఎక్కువగా ఆ ఆ ప్యాటర్న్లోనే ఎక్కువ క్వశ్చన్లు అనేది అడుగుతున్నాడు. మార్నింగ్ కూడా అదే ప్యాటర్న్లో అడిగాడు, Afternoon కూడా కొంచెం అదే ప్యాటర్న్లో అడిగే ప్రయత్నం అనేది చేశాడు. తర్వాత పయ్యర అన్న పదానికి అర్థం అడిగాడు. తర్వాత మగువ అన్న పదానికి పర్యాయ పదం కానిది అనేది క్వశ్చన్లా వచ్చాడు. డైరెక్ట్ నిన్న మొన్న ఏమో పర్యాయ పదం ఏది అని అడిగాడు, బట్ ఈరోజేమో కొంచెం డిఫరెంట్గా పర్యాయ పదం కానిది అనేది ఈరోజు Afternoon సెషన్లో రావడం అనేది జరిగింది. తర్వాత జంట నగరాలు హేమంత శిఖరాలు రచన ఎవరిది అంటే ఇది ఉత్పల సత్యనారాయణ గారిది. ఇది నైన్త్ క్లాస్ నుంచి వస్తుంది. అంటే నైన్త్ క్లాస్ కూడా క్వశ్చన్స్ అనేవి Afternoon సెషన్లో నైన్త్ క్లాస్ క్వశ్చన్స్ కూడా రావడం అనేది జరిగింది. మామూలుగా ఈరోజు మార్నింగ్ వరకు అంటే ఎయిత్ వరకు ఎక్కువ అడిగిండు, బట్ ఈరోజు Afternoon అయితే నైన్త్ క్లాస్ క్వశ్చన్ కూడా రావడం అనేది జరిగింది. ఇది జంట నగరాలు మరియు హేమంత శిఖరాలు రచన ఎవరిది అంటే ఉత్పల సత్యనారాయణకు సంబంధించింది. అలాగే ఎర్ర గులాబీ గులాబీ ఎర్రగా ఉన్నది అనున్నది ఏ భాషా భాగానికి సంబంధించింది, ఒక లైన్ కొట్టి ఈ కిందికి సంబంధించింది భాషా భాగాల్లో దేనికి సంబంధించింది అని చెప్పి అడిగాడు. తర్వాత నలుడు నలుడు అంటే ఎవరు అంటే విశ్వకర్మ అంశలో పుట్టిన వానరుడిని నలుడు అంటారని చెప్పి చెప్పవచ్చు. ఇది కూడా నలుడు అని చెప్పి కింద ఆప్షన్స్లో ఇచ్చి ఏది రైట్ అని అడిగాడు. తర్వాత కాళోజీని ఫ్రెంచ్ కవి ఫ్రెంచ్ కవి లూయి ఆరాతో పోల్చినది ఎవరు అని చెప్పి అడిగాడు. ఇది శ్రీశ్రీ గారు. ఇది మనకు ఉపవాచకంలో ఉంటుంది. ఈ శ్రీశ్రీ గారు వచ్చేసి కాళోజీని ఫ్రెంచ్ కవి లూయి ఆరాతో పోల్చడం అనేది జరిగింది. ఇంకా తర్వాత పద్యం చూసుకుంటే సుమతి శతకం ఇచ్చాడు, మరియు గద్యం అయితే ఒక కథలాగా ఇచ్చాడు. ఈ పద్యము మరియు గద్యం అనేది మరి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా కొంచెం ఈజీగానే ఉంది. కొంచెం అర్థం దాన్ని అర్థం చేసుకొని అర్థం చేసుకుంటే ఆన్సర్ చేయడం అనేది ఈజీ అవుతుంది. తర్వాత వర్గ ఎక్కుల గురించి అడిగాడు. తర్వాత మా ఊరు లఘు కావ్యం ఎవరు రచించారైనా లేదా ఏది అడిగాడో కొంచెం క్లారిటీ లేదు దాని మీద. మా ఊరు లఘు కావ్యం అని అడిగాడు. ఎవరు రచించారంటే అలా అడిగితే ఓకే, అలా అడిగితే ఇలా కొంచెం డౌట్ ఉంది, అదొకటి చూసుకునే ప్రయత్నం అనేది చేయండి. తర్వాత ఏపీ రాష్ట్ర అధికార అధికారిక భాషా సంఘం తొలి అధ్యక్షులు ఎవరు అని చెప్పి ఒక క్వశ్చన్ వచ్చింది. కుర్క్యాల శాసనం గురించి అందులో కంద పద్యాలు ఉంటాయి కదా, అలా డైరెక్ట్ అడగకుండా కుర్క్యాల శాసనంలో ఉన్న ఉపజాతి పద్యాలు అని అడిగాడు. అంటే ఈ కంద పద్యాలు అనేది ఉపజాతి పద్యం అవుతుంది కదా, అలా కుర్క్యాల శాసనంలో ఉన్న కంద పద్యాలు అని చెప్పి సారీ ఉపజాతి పద్యాలు అని అడిగాడు, అది కంద పద్యాలు అనేది అవుతుంది. తర్వాత ఏది విస్తార పఠనం గురించి కూడా క్వశ్చన్ అనేది వచ్చింది. విభక్తి ప్రత్యయాలలో లో అనేది ఎక్కడ ఎన్నో విభక్తి ప్రత్యయం అని చెప్పి అడిగాడు. ఓవరాల్గా తెలుగు క్వశ్చన్ కనుక చూసుకుంటే మరీ అంత టఫ్ ఏం రావట్లేదు ప్రతి సెషన్లో కూడా. తెలుగు కొంచెం ఈజీగానే ఉంటుంది, కాకపోతే కొంచెం మనసు పెట్టి చూస్తే ఆన్సర్ అనేది వచ్చే వచ్చే విధంగానే ఉంటుంది. ఇక తర్వాత ఇంగ్లీష్ చూసుకుంటే జనరల్గానే ఎక్కువ ఇంగ్లీష్ వచ్చేసి జనరల్ క్వశ్చన్సే ఎక్కువగా అడిగే ప్రయత్నం అనేది చేస్తున్నాం, తికమక కనిపెట్టడంలో లేదు. ఇంగ్లీష్ వచ్చేసరికి ఈరోజు వచ్చేసి క్వశ్చన్ ట్యాగ్ వచ్చింది, synonym, antonym, direct indirect speech సంబంధించిన క్వశ్చన్స్, ప్లూరల్ ఫామ్ అడిగాడు, ప్లూరల్ ఫామ్ సంబంధించింది. తర్వాత అరేంజ్ the correct order అంటే ఇట్లా వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చి ఒక నాలుగు స్టేట్మెంట్ ఇచ్చి ఇందులో అరేంజ్ ఏది అని చెప్పి A one right B one అంటే ఇట్లా ఏ వన్ త్రీ టూ అవన్నీ కలిపి ఒక అరేంజ్ ఆర్డర్లో పెట్టడం అని చెప్పి ఆ విధంగా కూడా క్వశ్చన్ అనేది రావడం అనేది జరిగింది. ఆ తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. ఇన్కరెక్ట్ ఇక్కడ ఇందులో ఒక ఫోర్ ఫోర్ స్టేట్మెంట్స్ ఇచ్చి అందులో ఇన్కరెక్ట్ ఏది అంటే మూడు కరెక్ట్ ఉంటే ఒకటి రాంగ్ ఉంటుంది, ఆ ఇన్కరెక్ట్ ఏది అని చెప్పి అడగడం అనేది జరిగింది. తర్వాత ఫార్మేటివ్ అసెస్మెంట్ క్వశ్చన్ కూడా ఒకటి వచ్చింది. అలాగే ప్యాసేజ్ కూడా మరీ అంత టఫ్ ఏం లేదు, కొంచెం ఈజీగానే ఉంది, బట్ అర్థం చేసుకొని చదివితే అర్థం చేసుకొని ప్రశ్నను కనుక ఆన్సర్ చేయవచ్చు. ఈ ఇంగ్లీష్ అయితే ఓవరాల్గా జనరల్గానే అడిగాడు, ఇంగ్లీష్ అయితే మరి ఇబ్బంది ఏమి పెట్టలేదు. తర్వాత ఈవీఎస్ ఈవీఎస్ చూస్తే ఈవీఎస్లో అయితే అప్లికేషన్ మెథడ్ మరియు స్టేట్మెంట్ టైప్లోనే ఎక్కువ క్వశ్చన్లు అనేది ఇవ్వడం జరిగింది. కొంచెం ఇక్కడ ఇబ్బంది పడే ప్రయత్నం ఇబ్బంది పడేలా ప్రశ్నలు అనేది వచ్చినాయి అభ్యర్థులకు. ఓకే, క్వశ్చన్ చూసుకుంటే ఎడారి ఎలుక సమ్ ఎలుక అని ఎడారి ఎలుక గురించి క్వశ్చన్ ఇచ్చాడు. బట్ ఎలా ఇచ్చాడంటే ఈ క్రింది వాటిలో అలా కాకుండా ఎడారి ఎలుక ఒంటె కంటే ఎక్కువ రోజులు బతుకుతుంది, ప్లస్ మళ్ళీ ఎడారి ఎలుక ఒంటె కంటే ఎక్కువ రోజులు నీరు తాగకుండా ఉంటుంది ఉంటుంది ఉండదు, ఇది ఉంటుంది అది ఉండదు అని చెప్పి ఆ ప్యాటర్న్లో క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత యూట్రిఫికేషన్కి సంబంధించిన క్వశ్చన్ ఒకటి, పీపీఎం ఫుల్ ఫామ్ అని కూడా అడిగాడు. తర్వాత ఉదయగిరి దిమోగర్ దేవాలయాలను నిర్మించింది ఎవరు అని చెప్పి అది గుప్తులు నియమిస్తారు నిర్మిస్తారు. తర్వాత క్యాలీఫ్లవర్లో మనం తింటున్న భాగం ఏది అని. తర్వాత ఇత్తడి కళకు ప్రసిద్ధి చెందిన జిల్లా ఏది అని అడిగాడు. తర్వాత ఎగువ తెలంగాణలో ఉన్న పీఠభూమి జిల్లా, ఎగువ తెలంగాణ పీఠభూమి ఉన్న జిల్లా ఏదని చెప్పి కూడా క్వశ్చన్ అనేది రావడం జరిగింది. తర్వాత గాజు సిరామిక్ దేనితో తయారు చేస్తారని చెప్పి, అత్యల్ప వర్షపాతము అధిక వర్షపాతము సంబంధించిన క్వశ్చన్ కూడా వచ్చింది. రాజుల చరిత్రను తెలిపే చార్ట్ ఏది, వంశవృక్షము ఇలా ఉంటాయి కదా, ఆ సంబంధించిన చార్ట్ ఏదని చెప్పి అడిగాడు. తర్వాత పెల్స్టార్ పెల్స్పార్ మిశ్రమం గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత ఇది కూడా ఈ మెదడుకు సంబంధించింది, ఇది స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్ రావడం జరిగింది జరిగింది. మెదడు నర మెదడు నరాల గురించి చూసే డాక్టర్ న్యూరాలజిస్ట్ అంటారు. ఇది ఒకటి ఏ ఆప్షన్ ఇది. ఇంకోటి బి ఆప్షన్ వచ్చేసి మెదడు అన్ని శరీర భాగాల నుంచి సంకేతాలను నాడులకు నాడులకు పంపిస్తుందని చెప్పి. ఆ తర్వాత ఏ బి రెండు సరైనవి, ఏ సరైనది బి సరైనది కాదు, ఏ బికి సరైన సమాధానం, ఏ బి రెండు తప్పు సరైనవి కావు అని చెప్పి ఈ విధంగా స్టేట్మెంట్ క్వశ్చన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఓవరాల్గా ఈవీఎస్ కనుక చూసుకుంటే కొంచెం అవగాహన ఉన్నవారికి మాత్రమే, ఈవీఎస్ పైన అవగాహన ఉన్నవారికి మాత్రమే ఇందులో క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే వీలు అనేది ఎక్కువగా ఉంటుంది. లేదు డైరెక్ట్ క్వశ్చన్స్ చదివి చదివే వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంది. ఈ విధంగా అడిగే విధానం అయితే మొత్తంగా మార్చేశాడు ప్రతి సెషన్లో కూడా. మార్నింగ్ కూడా ఇలాంటి క్వశ్చన్సే ఎక్కువగా రావడం అనేది జరిగింది. తర్వాత మ్యాథ్స్ చూసుకుంటే మ్యాథ్స్ వచ్చేసి ఎనభై నుంచి వంద వరకు గల ప్రైమ్ నెంబర్స్, అది ప్రధాన సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు ఏవి అని, పూసల చట్రం మరియు భిన్నాల చట్రం ఉంటుంది కదా, అందులో స్వీయ అభ్యసనకు దోహదపడేది ఏది అని చెప్పి ఇది మెథడాలజీకి సంబంధించిన క్వశ్చన్. హెర్బార్ట్ సోపాన క్రమం గురించి అడిగాడు. తర్వాత వడ్డీ లెక్కల గురించి, one K M is equal to ఎన్ని మిల్లీమీటర్స్ అని చెప్పి, వన్ కిలోమీటర్కి వన్ కిలోమీటర్కి ఎన్ని మిల్లీ మిల్లీమీటర్లు అని చెప్పి క్వశ్చను. సమగణము దీర్ఘగణం ఇది కూడా క్వశ్చన్లు అడిగాడు. ఈ మ్యాథ్స్లో కూడా ఈరోజు Afternoon సెషన్లో కొంచెం స్టేట్మెంట్ క్వశ్చన్లు ఒకటి రెండు వచ్చినాయి. అదే మార్నింగ్ సెషన్లో అయితే అలా ఏం రాలేదు. కొంచెం Afternoon సెషన్ వచ్చేసరికి ఈ స్టేట్మెంట్ క్వశ్చన్లకి కొంచెం ఒక రెండు మూడు క్వశ్చన్స్ అనేవి వచ్చినాయి ఈ సమగణం దీర్ఘగణం వీటిపైన. తర్వాత సగటు గురించిన క్వశ్చన్ ఒకటి విలోమ నిష్పత్తికి సంబంధించింది. మధ్యధర మధ్య మధ్య మధ్యగతం మధ్యగతనకు సంబంధం లేనిది ఏంటి అని చెప్పి అడిగాడు. అది కూడా ఒక మూడు స్టేట్మెంట్ నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి ఇందులో సంబంధం లేనిది ఏదని చెప్పి అడగడం అనేది జరిగింది. ఓవరాల్గా ఓవరాల్గా మ్యాథ్స్ అనేది ఈరోజు Afternoon సెషన్లో చూసుకుంటే మరీ మార్నింగ్ సెషన్ అంత ఈజీ కాకుండా కొంచెం లైట్గా హార్డ్ అనేది ఈ afternoon session afternoon session maths అయితే రావడం అనేది జరిగింది. ఇంకా తర్వాత సైకాలజీ అయితే ఇంకా సైకాలజీ ప్రతి సెషన్లో అప్లికేషన్ స్టేట్మెంట్ ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతున్నాడు. ఈ సెషన్లో కూడా ఇదే ప్యాటర్న్ అనేది ఫాలో అవ్వడం అనేది జరిగింది. ఇక ఇప్పటి నుంచి సైకాలజీ అంటే అప్లికేషన్ స్టేట్మెంట్ మెథడ్ అనే మనకు అలవాటు చేసుకునేలాగా మనకు అలవాటు అనేది చేస్తున్నాడు. Application method psychology, psychology method psychology అంటేనే అప్లికేషన్ మెథడ్ అన్నట్టుగా ప్రతి సెషన్లో కూడా క్వశ్చన్స్ అనేవి వస్తుంది. అందులో పిఆర్జేకి సంబంధించిన క్వశ్చన్ ఒకటి వచ్చింది, ఎరిక్సన్ సంబంధించింది, బదలాయింపు వైయక్తిక భేదాలు ఆర్టీ టూ థౌజండ్ నైన్కి టూ థౌ N C F two thousand five పరిశీలన అని, తర్వాత వైగాడ్కి వైగాడ్స్కి సంబంధించిన క్వశ్చన్స్, రక్షక తంత్రాల్లో ప్రక్షేపణకు సంబంధించిన క్వశ్చన్స్, పరిపృచ్ఛ ఇంటర్వ్యూ మెథడ్స్ ఉంటాయి కదా, ఇంటర్వ్యూ మెథడ్ గురించి ఒకటి, తర్వాత కోల్బర్గ్ నైతిక వికాసం పైన కూడా, బాలల హక్కుల గురించి కానీ, ఈ సాంశీకరణ అనుగుణ్యం వీటి గురించి కానీ కూడా క్వశ్చన్స్ అనేవి ఈరోజు రావడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా maximum application statement wise questions మాత్రమే ఈ సైకాలజీలో మాత్రం ప్రతి సెషన్లో వస్తున్నాయి. అలాగే ఈ సెషన్లో కూడా రావడం అనేది జరిగింది. ఓవరాల్గా ఈరోజు కనుక Afternoon సెషన్ పేపర్ కనుక చూసుకుంటే మరి మార్నింగ్ సెషన్ అంత ఈజీ కాదు, కానీ కొంచెంగా టఫ్ అనేది మాత్రం ఈ Afternoon సెషన్ అనేది మార్నింగ్ సెషన్తో పోల్చుకుంటే ఈ ఈజీ ఏం లేదు, కొంచెం టఫే ఉంది. కొంచెం అవగాహన ఉన్న వారికి మాత్రమే, ఎవరైతే అవగాహనతో ఉంటారో వాళ్ళు మాత్రమే క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది చేయడం జరుగుతుంది. లేదంటే ఈజీగా డైవర్ట్ అయిపోయి టైం కిల్లింగ్ అనేది జరుగుతుంది, లేదంటే వేరే ఆప్షన్కి డైవర్ట్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఈరోజు Afternoon సెషన్ ఎగ్జామ్ ఎలా వచ్చిందనేది. Thank you.